ఇన్ని రోజులకి మన Andhra curry వండానమాట. వెంటనే మన కర్రీ వండానంటే ఫస్ట్ తినేది నేనే. మీకు తిని చూపిస్తా టేస్ట్ ఎలా ఉందో ఏంటో అనేసి తిని చూపిస్తా, అలానే వండి చూపిస్తా అనమాట. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కర్రీ అయితే మాత్రం పిల్లలు మాత్రం తిన్నారా లేదనేసి లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. అలానే వచ్చేసి నేనైతే ఫస్ట్ అబ్బా వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటూ ఉంటుంటే ఆ టేస్టే చాలా చాలా బాగుందనమాట. నాకైతే నచ్చింది, వాళ్ళు తిన్నారా లేదా అనేసి నేను మీకు చూపిస్తాను. అలానే నాకు కర్రీస్ వండడం వచ్చండి, వండడం వచ్చా అని అడుగుతున్నారు.
హాయ్ అండి, ఈరోజు నేను మన ఆంధ్ర స్టైల్ చేపల కర్రీ వండుతున్నాను అనమాట. అందరూ అంటున్నారుగా అసలు నీకు వంట వచ్చా అనేసి. ఒరిస్సా కూరలు కాబట్టి వాళ్ళు ఎలా వండుకుంటున్నారో నేను చూపిస్తున్నా. అలానే ఈరోజు Andhra curry వండుతున్నా, ఎలా వండుతున్నాను ఏంటనేసి వీడియోలో చూపించేస్తా. మిరపకాయలు సారీ మిరపకాయలు అలానే ఉల్లిపాయ, టమాటా అన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. అలానే చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఇదేమో ఇదేమో కొత్తిమీర అనమాట. చేపలు ఓకేనా,
కొంచెం ఈరోజు డిఫరెంట్గా వండుతారని ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి లాస్ట్ వరకు.
చేపలు ఫ్రై చేసుకొని ఈరోజు మన కూర వండుకుందాం అనమాట. చూద్దాం ఎలా వస్తుందో ఏంటో. చేపలు ఫ్రై చేసి ఈరోజు కర్రీ వండుతున్నా.
ఎప్పుడు అంటారనమాట, ఏంటి ఒరిస్సా కూరలే కానీ నువ్వు ఎప్పుడైనా మన సైడ్ కూరలు అవి వండుకొని తింటావా లేదా అనేసి. ఎందుకు వండుకోను, తింటాను, నాకు ఇష్టం వచ్చిన అంటే ఏ కూర తినాలనిపిస్తే ఆ కూర వండుకొని తింటూ ఉంటాను అనమాట. Andhra curries అవని లేకపోతే ఒరిస్సా అవని, కానీ ఎక్కువ మాత్రం ఒరిస్సా కర్రీలే వండుతూ ఉంటానన్నమాట. అత్తమ్మ వాళ్ళు అదే మా వారు కొంచెం, మా వారనే కాదు మా పిల్లలేంటి అందరూ కూడా ఈ సైడ్ కూరలే తింటూ ఉంటారు. ఎప్పుడైనా నాకు వండాలనిపిస్తే మన సైడ్ కూర మాత్రం వండుకుంటూ ఉంటానన్నమాట నేను. మన Andhra curries అంటే వాసనకే కడుపు నిండిపోతూ ఉంటుందన్నమాట నాకు. చూద్దాం ఈ కర్రీ.
వంట చేస్తూ చేస్తూ సగం నేను తినేసినట్టు అనిపించింది అనమాట. నిజంగా మన సైడ్ కూరలు మనకు గొప్ప, వీళ్ళ సైడ్ ఉన్న కూరలు వీళ్ళకి గొప్ప అన్నట్టు వీళ్ళ కూరలు వీళ్ళగా, మన కూరలు మన మన కూర చేపల కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా చాలా బాగుంటుంది. అలానే చూసేద్దాం కర్రీ. కర్రీ ఈరోజు చేపలు ఫ్రై చేసుకొని వండుతున్నాను అనమాట. చూద్దాం అంటే ఎందుకంటే చేపలు నీసు వాసనలు రాకుండా ఉంటుందన్నమాట చేపలు ఫ్రై చేసుకొని వండుకుంటూ ఉంటే. అందుకే అత్తమ్మ వాళ్ళు ఏ కూరలన్నా సరే చేపలు ఫ్రై అంటే చేపలు ఫ్రై చేసుకొని వంట చేస్తూ ఉంటారనమాట. ఏ కర్రీస్ వండుకున్నా ఏ ఏమైనా సరే నీసు వాసన రాకుండా ఉంటుందని. అలానే తెల్లగా కూడా కనిపించదు అనమాట ముక్క, కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అలానే చూసేద్దాం, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. మధ్య మధ్యలో కట్ చేయకుండా చూడకుండా కొంచెం లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి.
మన సైడ్ చింతపండు ఎలా ఉంటుందంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట, నల్లగా ఉండదు. అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ చింతపండుని సాల్ట్ వేసి కలిపేసి నిల్వ ఉంచుతూ సంవత్సరాల కొలది నిల్వ ఉంచుకుంటారనమాట, ఉండలు చూడేసి. మన సైడ్ అయితే ఫ్రెష్గా ఫ్రెష్గా ఉంటుంది చింతపండు, ఇలా నల్లగా ఉండకుండా అనమాట. నల్లగా ఉంటుంది అది నిల్వ. అల్లం సారీ అన్ని మసాలాలు అని అనమాట. మనకైతే ఆంధ్ర కారంలో అన్ని రకాల మసాలాలు ఉంటాయి కాబట్టి మనం ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఏమీ ఉండవు. అందుకే జీలకర్ర, గరం మసాలా, అలానే పసుపు, కారం, సాల్ట్. ఏంటో అత్తమ్మ వాళ్ళ కూరలు తిని తిని కొంచెం మన సైడ్ కూర వండుకుందామని ఇలా ట్రై చేస్తూ. ఇక్కడ మనకులాగా ఏంటంటే చింతపండులు అవి మనకి కొట్ల దగ్గర అమ్మేటట్టుగా అమ్మరన్నమాట. చెట్లు ఉన్న వాళ్ళు సంవత్సరాల కొలది నిల్వ ఉంచుకు అదే కలిపేసి ఉంచుతారు కదా, సాల్ట్ అది కలిపి ఉంచుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కోవడమే కానీ మన మన సైడ్లో లాగా ఇక్కడ చింతపండు కొట్ల మీద అది దొరకదు. ఎందుకంటే మనకు అన్ని కర్రీల్లోని అన్ని కూరల్లోని కూడా చింతపండు వేసుకుంటాం కాబట్టి మనకు చింతపండు కావాలి. వీళ్ళకి అన్ని కూరల్లో కూడా బంగాళదుంపలు కావాలి కాబట్టి బంగాళదుంపలు అయితే ఉంచుతారు కానీ చింతపండు ఉంచరు. అలానే అత్తమ్మ వాళ్ళు ఏంటంటే ఈ చింతపండు అదే చింతపండు సీజన్, చింతకాయల సీజన్ వచ్చేటప్పుడు ముందుగానే సంవత్సరానికి సరిపడగా చింతపండు నిల్వ ఉంచుకుంటారనమాట. అలా అప్పుడు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకుంటూ ఉంటాం అన్నమాట. చింతపండు ఎక్కడ దొరకదు ఇక్కడ. ఇప్పుడు చెట్లు ఉంటాయి కదా, చింతపండు చింతకాయ చెట్టు ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళు అమ్ముతూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకుంటూ ఉంటాం అనమాట. కొట్ల దగ్గర అయితే అసలు. అలానే అన్నం కూడా ఉడికిపోయింది అనమాట. కూర కూడా పక్కన వీళ్ళు తింటారు, చింతపండు తినరని ఏమి ఉండదు కానీ మనకులా అన్ని కూరల్లోని వేసుకోరు.
అయిపోతుంది.
ఎప్పుడో తినాలనిపిస్తే కనుక కొంచెం కొంచెం వాడుతూ ఉంటారనమాట. ఎండు మామిడి మామిడి బద్దలు ఉంటాయి చూసారా, ఎక్కువ అవి కూడా వాడుతూ ఉంటారు ఎండి మామిడి బద్దలు అనమాట. చింతపండు కూడా వాడతారు కానీ తక్కువ అనమాట. మనకులా అన్ని కూరల్లోని వేసుకోరు వీళ్ళు. మనకైతే అన్ని కూరల్లోని చింతపండు ఉండాలి. చింతపండు కొంచెం వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. వీళ్ళకి బంగాళదుంపలు అన్ని కూరల్లో వేసుకుంటే వీళ్ళకి టేస్ట్ బాగుంటుంది అనమాట.
టేస్ట్ అదర్స్ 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 అదర్స్. అబ్బా, Andhra curry అంటే కొంచెం ఉంటుంది ఇక టేస్ట్. Super super super.
కూర అయిపోయిన వెంటనే వాళ్ళు ఎవ్వరికి పెట్టకుండా ఫస్ట్ తినేది నేనే. ఎందుకంటే నాకు ఎప్పుడు తింటానా ఎప్పుడు తింటానా అన్నట్టుగా ఉంటుంది అనమాట మన సైడ్ కూర వండుకుంటే. నిజంగా పిల్లలు కూడా అలా చూస్తున్నారు అంటే మీరు వండండి నేనే తినేయండి ఫస్ట్, ఎప్పుడు మీరే తింటూ ఉంటారు కదా, ఈసారి నేను తిని చూపిస్తా అనేసి నేను తిని చూపిస్తున్నాను అనమాట. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నీసు వాసన చేపలు ఫ్రై చేసుకొని వండుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. అలానే చేపలు ఫ్రై చేసి వండాను కాబట్టి, అలానే ఇవి ఉప్పుడు బియ్యం అనమాట. మన సైడ్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది కూర టేస్ట్ అనమాట. అలాగైనా సరే నిజంగా చాలా చాలా బాగుంది. నేనైతే చాలా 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 బాగా అనిపించింది అనమాట నాకు, చాలా చాలా బాగుంది. అలానే పిల్లలు ఏంటి అందరూ కూడా చక్కగా తినేసాము.
చేపల కర్రీ.
కానీ ఫస్ట్ తినింది అయితే నేనే ఈరోజు.
ଏଠୁ ଏଗୁଡ଼ା ସବୁ ସମ୍ବଳ।
మా పిల్లలందరూ కూర్చున్నారు కానీ వాళ్ళకి తర్వాత పెట్టినా నేనైతే ముందుగా లాగించేసాను అనమాట.
ରାଗ ତରକାରୀ ତ
నచ్చిందా ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ
କୋଉଟା ରାଗ ତରକାରୀ? ରାଗ ନାହୁନି।
ପକେଇ।
ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియచేయండి.